ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలోనే మొట్టమొదటిసారిగా ముప్పై రెండు లక్షల మంది అక్కచెల్లెమ్మలకు నివేశ స్థలాలు మంజూరు చేయడంతో పాటు సబ్సిడీపై ఇసుక, సిమెంటు తదితర సామగ్రిని అందచేసి పక్కా గృహాలు నిర్మించివ్వడమే కాకుండా వాటిని ఆ మహిళలకే సంపూర్ణ హక్కులు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వడం జరిగిందని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. శనివారం కావలి పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇళ్ల రిజిస్ట్రేషన్ పత్రాలను పంపిణీ చేశారు. కావలిలో సుమారు ఏడు వేల గృహాలు ఇవ్వడం కూడా ఒక రికార్డని, అది కేవలం ప్రతాపన్నకే సాధ్యమైందని ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ పట్టణ కన్వీనర్ కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి అన్నారు. కమిషనర్ శ్రావణ్ కుమార్, స్థానిక నాయకులు కెవి నారాయణ, పందిటి కామరాజు, కనపర్తి రాజశేఖర్, దామిశెట్టి సుధీర్ నాయుడు, విఎంఎన్ఆర్ మాలి తదితరులు పాల్గొన్నారు.
వేదిక అలంకరించిన కమిషనర్ గారికి మరియు వేదిక మీద ఉన్న మా నాయకులకు, అదేవిధంగా వేదిక ముందున్న ఈరోజు రిజిస్ట్రేషన్ పట్టాలు తీసుకోబోతున్న మా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. నిజంగా మీరంతా కూడా చూస్తూ ఉన్నారు, గతంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఏ ముఖ్యమంత్రి కూడా మీకు ఉండేదానికి ఒక్క సెంటు కూడా భూమి ఇవ్వని పరిస్థితి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కావలి నియోజకవర్గంలో, ముఖ్యంగా కావలి పట్టణంలో ఆరు వేల సైట్లు ఇవ్వటం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, వాళ్ళు ఉండేదానికి ఒక మంచి ఇల్లు కట్టివ్వాలని చెప్పి ఈరోజు ఒక పట్టణంలో ఒక మెగా రోడ్డు దాదాపు ఎనిమిది వేల ఇళ్ల స్థలాలు ఇవ్వటం, అదేవిధంగా కావలి పట్టణంలో మొత్తం దాదాపు పదివేల పైచిలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం నిజంగా చాలా గర్వకారణం. ఎందుకంటే దానికి ఈరోజు పేదవాళ్ళకి మేము ఇస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఇతర నాయకులు, ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధంగా దాన్ని పేద ప్రజలకు ఇవ్వకూడదని ఏ విధంగా అడ్డుకున్నారో, ఏ విధంగా మా మీద అభాండాలు వేశారో ఈరోజు మీ అందరికీ తెలుసు. ఎందుకంటే పేదవాడికి సేవ మనం మంచి చేస్తే సహించగని మనస్తత్వం తెలుగుదేశం నాయకుడిది, తెలుగుదేశం ప్రభుత్వానికి. రాష్ట్రంలో దాదాపు ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తుంటే కొన్ని వేల లేఅవుట్ల మీద కేసు వేసి పేదవాడికి అందజేయకుండా చేసిన అపోజిషన్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో దాదాపు పదమూడు రేవుల మీద దగదర్తి మండలంలో తెలుగుదేశం నాయకులు కేసు వేసి ఆ పేదవాడికి ఆ ఇంటి స్థలాలు అందకుండా చేసిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఒకటే మేము అడుగుతున్నాం, ఈరోజు పేదవాడి కోసం అనేక పథకాలు పెట్టి పేదవాడికి అండగా ఉండే జగనన్న లాంటి ముఖ్యమంత్రి కావాలా, లేదా పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇస్తుంటే వాటిని వారికి దక్కలేకుండా కేసు వేసి వాటిని ఆపివేసే తెలుగుదేశం? ఒక్కసారి మీరు మీరు రాబోయే ఎన్నికల్లో మీ యొక్క ఓటుతోటి గురి చేస్తున్నారు, రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించండి. అందుకే మేము అడుగుతున్నాం, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. ఇక్కడ కావలి మా నినాదం సంస్కారానికి అహంకారానికి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో సంస్కారానికి మీరు ఓటేస్తారా, అహంకారానికి రౌడీజానికి ఓటేస్తారా తేల్చుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. కావలి పట్టణ ప్రజలు కూడా సరిగ్గా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని తప్పకుండా పేదల పక్షాన పోరాడే జగనన్నకి మీరు పట్టం కట్టాలని కోరుకుంటూ, ఈరోజు పేద ప్రజలకి ఈ ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి ఇక్కడ పాలు పంచుకోవడానికి పిలిచిన కమిషనర్ గారికి, అధికారులకు, నాతో పాటు ఇక్కడ ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముందున్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కమిషనర్ గారిని కోరుతున్నాను. ఏ వార్డులో ఏ స్థలాలు రిజిస్ట్రేషన్ అయ్యి వచ్చినాయో దాదాపు నాలుగు వేల ఐదు వందల అరవై మూడు పట్టా కూడా రిజిస్ట్రేషన్ అయిపోయి వచ్చేస్తున్న ప్రింట్ అయ్యి మొత్తం ఇప్పటివరకు ఆరు వేల రెండు వందల ఎనభై మూడు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ కంప్లీట్ అయినాయి. మొత్తం బెనిఫిషియర్స్ ఏడు వేల యాభై నాలుగు. కాబట్టి ఆయా వార్డులు మన నాయకులు, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది వారందరూ కూడా ఎక్కడికక్కడ వారి.